అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
ఆన్‌లైన్ మోసాలు సర్వసాధారణమైపోయాయి. కాస్త అమాయకంగా కనిపిస్తే చాలు బ్యాంక్ అకౌంట్లు ఖాళీ చేసేస్తున్నారు. అంతా ఇంతా అని తేడా లేదు, అందిన కాడికి దోచేస్తున్నారు. లాటరీ తగిలిందని, జాబ్ వచ్చిందని, మీ బ్యాంక్ అకౌంట్ డియాక్టివేట్ అయ్యిందని ఇలా ఎన్నో రీజన్స్ చెప్పి మన డీటెయిల్స్ తీసుకొని ఈజీగా డబ్బులు లాగేస్తున్నారు. అలా తెలిసి తెలియక డబ్బులు పోగొట్టుకుంటున్న వారిలో మీరు ఉన్నారా? అయితే ఆ డబ్బును తిరిగి రావాలంటే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. సైబర్ కేటుగాళ్ల మాటలు నమ్మి డబ్బులు పోగొట్టుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. ఫోన్ ద్వారా customer I D, net banking password, A T M PIN, O T P, C V V వివరాలు తెలుసుకొని బ్యాంకు ఖాతాల నుంచి డబ్బులు కాజేస్తున్నారు. ఇక మన పేరు, మన నెంబర్తో మరో కొత్త సిమ్ తీసుకొని ఓటీపీలు దానికి వచ్చేలా చేసుకొని లక్షలు దోచేస్తున్నారు. అలా డబ్బులు పోగొట్టుకొని తల పట్టుకొని పోలీసులను ఆశ్రయిస్తున్నారు. కానీ అప్పటికే అక్కడ వందలాది కేసులు నమోదై ఉంటున్నాయి. ఇక డబ్బులు తిరిగి వస్తాయో లేదో అనేది కూడా ప్రశ్నగా మారుతుంది. అలా డబ్బులు పోగొట్టుకొని ప్రాణాలు తీసుకున్న వారు కూడా ఎంతోమంది ఉన్నారు. వారిలో మీరు ఉంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడులో కేవలం సైబరాబాద్ ప్రాంతంలో ఆన్లైన్ మోసాల కారణంగా రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే ఇది మూడు రెట్లు అధికం. కాగా ఇటీవలే బాధితులకు ఎనభై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్ల రూపాయలు చెల్లించగా వాటిలో ముప్పై ఏడు కోట్లు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని కేసులకు సంబంధించినవే. ఆంధ్రప్రదేశ్లోనూ చాలామంది గత మూడేళ్లలో తొమ్మిది వందల నలభై కోట్లు కోల్పోయారు. అందులో తిరిగి రాబట్టింది కేవలం ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలు మాత్రమే. ఈ రకంగా చూసుకుంటే అర్థమైపోతుంది పరిస్థితి ఎలా ఉందో. ఒకవేళ మీ బ్యాంక్ పర్సనల్ డీటెయిల్స్ ఎవరికైనా ఇస్తే లేదా వాటిని దుర్వినియోగం చేసి ఎవరైనా డబ్బులు దోచుకుంటే కాస్త ఓపికతో ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. మీరు డబ్బులు పోగొట్టుకుంటే ముందుగా one nine three zero help line నెంబర్కు కాల్ చేయండి. మోసం జరిగిన రెండు గంటల్లోపే ఫోన్ చేస్తే బెటర్. అలా మనకి ఓ టోకెన్ నెంబర్ ఇస్తారు. దాన్ని బ్యాంక్ అధికారులకు తెలియజేస్తే వారు అకౌంట్ను హోల్డ్లో పెడతారు. ఒకవేళ అప్పటికే నగదు ట్రాన్స్ఫర్ అయి ఉంటే ఏ బ్యాంకు ఖాతాలోకి డబ్బు వెళ్ళిందో దాన్ని ఫ్రీజ్ చేస్తారు. దీంతో నేరగాళ్లు డబ్బులు విత్డ్రా చేసినా, క్రిప్టో కరెన్సీలోకి మార్చినా దాన్ని తిరిగి పొందడం కష్టమవుతుంది. దీంతో ఒక్కసారి లాభం లేక డబ్బులు కాజేసిన వారే బాధితులకు ఫోన్ చేసి బ్యాంకు సిబ్బందిలా మాట్లాడి పోయిన డబ్బులను తిరిగి వచ్చేలా చేస్తామంటూ ఆ అకౌంట్కు సంబంధించిన మరింత సమాచారం అడుగుతారు. అప్పుడు కూడా మోసపోతే అకౌంట్లో ఉన్న డబ్బును కాజేస్తారు.
ఇదివరకైతే బాధితుల డబ్బులు చెల్లించేందుకు కాస్త కష్టమయ్యేది. కానీ ఇప్పుడు మాత్రం కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో నాలుగేళ్ల క్రితం ప్రారంభమైన Indian cyber crime coordination centre కొత్త విధి విధానాలను రూపొందించింది. బాధితులు one nine three zero help line నెంబర్కి ఫోన్ చేసి బ్యాంకు ఖాతాను ఫ్రీ చేయించిన తర్వాత cyber crime dot gov dot in వెబ్సైట్లో కూడా ఫిర్యాదు చేయాలి. ఏ నెంబర్ నుంచి అయితే కాల్ వచ్చిందో ఆ నెంబర్, డబ్బు ట్రాన్స్ఫర్కు సంబంధించిన స్క్రీన్ షాట్ ఇచ్చేయాలి. ఈ ఫిర్యాదులపైన citizen financial cyber fraud reporting and management system పనిచేస్తోంది. దీని ద్వారా రాష్ట్రాలు తమ ప్రాంతానికి చెందిన ఫిర్యాదుల్ని పరిష్కరించవచ్చు. రాష్ట్ర, జిల్లా స్థాయి న్యాయ విభాగాల సేవల్ని లేదంటే లోక్ అదాలత్ సేవల్ని వినియోగించుకోవచ్చు. అంతేకాదు, బిఎన్ఎస్ఎస్ సెక్షన్లు నాలుగు వందల తొంభై ఏడు, ఐదు వందల మూడు కింద కోర్టులో డబ్బును తిరిగి చెల్లించాలంటూ బాధితులు దరఖాస్తు చేసుకోవాలి. ఇలా పోలీస్, న్యాయ, ఆర్థిక రంగాల సమన్వయంతో బాధితుల డబ్బు తిరిగి చెల్లించడం సాధ్యమవుతుంది. తెలంగాణ రాష్ట్ర cyber security bureau, legal services అథారిటీల కృషి ఫలితంగా జాతీయ లోక్ అదాలత్ గత మార్చిలో ఒకే రోజు ఐదు వందల నలభై ఆరు మంది బాధితులకు రెండు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు తిరిగి చెల్లించాలని ఆదేశించింది. ఆ తర్వాత ఐదు నెలల్లో ఆరు వేల ఎనిమిది వందల నలభై పిటిషన్లు న్యాయస్థానాల ముందుకు వచ్చాయి. మొత్తం ఆరు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కేసులలో ఎనభై ఐదు పాయింట్ సున్నా ఐదు కోట్లు రిఫండ్ చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ ప్రాసెస్ కంప్లీట్ చేస్తే మీ డబ్బులు మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కాస్త ఆలోచించండి. ఎవరు కాల్ చేసి మీ డీటెయిల్స్ అడిగినా ఇవ్వకండి. Be careful. Cyber నేరగాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా వలలో వేసుకోవచ్చు.